కాకినాడ పోర్టులో రేషన్ బియ్యం అక్రమాల్లో సూత్రధారులు, పాత్రధారుల సంగతిని కూటమి ప్రభుత్వం తేల్చనుందని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఈ పోర్టులో బియ్యం అక్రమ రవాణా చేస్తున్న నౌకను సీజ్ చేశామని చెప్పారు. ఇలా చేయడం వల్ల పదివేల మంది కార్మికుల పొట్టగొట్టినట్టు కొందరు భావించడం సరికాదని హితవు పలికారు. The Rajahmundry press club లో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ జగన్ పాలనలో జరిగిన అవినీతి అక్రమాలను కూటమి ప్రభుత్వం నిగ్గు తేలుస్తోందన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందాలంటే రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలని, అందుకే తమ కూటమి ప్రభుత్వం జనవరిలో అర్హులందరికీ కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తుందన్నారు. తమ ప్రభుత్వం అందరికీ సంక్షేమ పథకాలు అందించాలనే సంకల్పంతో పనిచేస్తోందన్నారు. అమ్మ పెట్టా పెట్టదు, అడుక్కు తిననివ్వదు అనే సామెతలా గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని, పైగా ఉన్న రేషన్ కార్డులు తొలగించారని విమర్శించారు.
పెట్టదు, అడుక్కు తినా తినేవదు అన్నట్లు వారు ఎలాగైనా ఇవ్వలేదు. ఇవ్వకపోగా ఏదో ఒక దారిలోని వారికి వచ్చేవి కూడా ఆపేశారు. గత ఐదు సంవత్సరాలు మీరు గమనించినట్లయితే ఒక్క రేషన్ కార్డు కూడా వైసీపీ వారు ఇవ్వల. ఇవ్వకపోగా ఏదో ఒక షరతు పెట్టి ఏదో ఒక షరతులతో లక్షలాది రేషన్ కార్డుల్ని ప్రజలకి దూరం చేసి, తద్వారా మీరు గమనించాలి, ఈ రేషన్ కార్డులు దూరం చేసి సంక్షేమ కార్యక్రమాలు కూడా వారికి అందకుండా చేశారు గత వైఎస్ఆర్సీపీ వారు. వారు తెగ పబ్లిసిటీ చేసేవారు. ఎలాగంటే ఇంటికింటికి తెస్తా ఉన్నాం, అది ఇస్తా ఉన్నాం, ఇది ఇస్తా ఉన్నాం అని చెప్తారు. ఇస్తానన్న వాళ్ళు రేషన్ కార్డులు ఎందుకు తీసేశారు? చాలామందికి అర్థం కాల. క్రమేణా రేషన్ కార్డులు ఉంటేనే సంక్షేమ కార్యక్రమాలు అందుతాయని అవగాహన చేసుకునే సమయానికి వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం వాళ్ళు చేసేశారు వైసీపీ వారు. ఈరోజు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఏ ప్రభుత్వం అయినా వచ్చిన తర్వాత ఐదు నెలల్లో కొత్త రేషన్ కార్డు ఇచ్చిన పరిస్థితులు ఎప్పుడైనా చూసారా? ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఇస్తూ ఉంది. నెలల్లోనే కొత్త రేషన్ కార్డులు ఇస్తూ ఉన్నాం. ఈరోజు ఈ నెల డిసెంబర్లోనే అర్జీలు పెట్టుకుంటే జనవరిలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వడంతో పాటు దాంట్లో ఏమైనా సవరణలు ఉన్నా చేసుకునే అవకాశం కల్పిస్తూ ఉన్నాం. కారణం, పేదల పట్ల మాకున్న చిత్తశుద్ధి, సంక్షేమం అందరికీ అందాలన్న మా తాలూకు సంకల్పం. ప్రతి ఒక్కరికి సంక్షేమం అందాలి అని అంటే రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి అని అంటే కొత్తవి ఇవ్వాలి. ఈ ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు? ఏనాడైనా వాళ్ళకి రేషన్ కార్డు ఇచ్చారా? ఎన్నో సవరణలు ఉన్నాయి. ఏనాడైనా సవరణలు చేశారా? ఇవన్నీ కూడా గమనించాలి. అలాగే పెన్షన్ల విషయంలో కూడా చాలా సందర్భాల్లో పెన్షన్లు ఇస్తూ ఉంటే మీరు ఇవ్వగలరా, మీకు సాధ్యం అవుతుందా అని చెప్పారు. చేసి చూపించాం.
వాళ్ళ మాదిరిగా రెండు వందల యాభై ప్రతి సంవత్సరం పెంచలా, వెయ్యి రూపాయలు పెంచుకుంటూ వెళ్ళాం. ఇచ్చిన మాట కట్టుబడి కూటమి ప్రభుత్వం పెన్షన్లు పెంచడమే కాదు, ప్రతి నెల ఒకటో తారీఖు ఇస్తా ఉన్నప్పుడు అది కానీ ఏదైనా ఆదివారం పడితే ముందు రోజే ఇస్తా ఉన్నాం అన్నది ఈ కూటమి ప్రభుత్వం ఒక చిత్తశుద్ధి. జీతాలు ఎలాగైతే క్రమశిక్షణగా ఒక దే తారీఖు అనుకుంటే ఆ తారీఖుని పడతా ఉందో అదే రీతిలో పెన్షన్లు కూడా ఇస్తా ఉన్నామని ఈ రోజున గర్వంగా చెప్తా ఉన్నాం. పైపెచ్చు గత ఐదు సంవత్సరాలు వైసీపీ వాళ్ళు పెన్షన్లు ఇవ్వకపోగా వారి దగ్గర నుంచి ఏదో ఒక రూపంలో లాగేసుకునేవారు. ఈ నెల కానీ పెన్షన్ తీసుకోకపోతే వచ్చే నెల ఇచ్చేవారు కాదు. కానీ కూటమి ప్రభుత్వం పేదల ఒక కష్టాలు తెలిసిన ప్రభుత్వంగా మూడు నెలలకి ఒకేసారి పెన్షన్ తీసుకునే వెసులుబాటు కూడా ఈరోజు మేము కల్పించాం. ఇది ప్రజల పట్ల చిత్తశుద్ధి, వాళ్ళకి సంక్షేమం అందించాలన్న ఆలోచన కలిగిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనడానికి ఇది నిదర్శనం. నెలలకు ఒకసారి మీరు పెన్షన్ తీసుకునే వెసులుబాటు కల్పించాం. గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ నెల పెన్షన్ తీసుకోకపోతే వచ్చే నెల రెండు నెలలు కలిపి తీసుకునే వెసులుబాటు ఉందా? లేదే. ఈ నెల తీసుకోకపోతే అయిపోయిందే, ఆ డబ్బంతా వెనక్కి ఖజానా పోయిందే. ఎవరైనా కొన్ని కారణాల రీత్యా బయట ఊరికి వెళ్ళొచ్చు, లేకపోతే ఇంకెక్కడ హాస్పిటల్లో ఇంకేదైనా కారణాలు అవ్వచ్చు. ఇవన్నీ గ్రహించే మేము మూడు నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకునే వెసులుబాటు కల్పించాం. మీరు గమనించండి, ఒక వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళ పెన్షన్ కానీ, కళాకారుల పెన్షన్ కానీ, కల్లుగీత కార్మికుల పెన్షన్ కానీ, ఇవన్నీ కూడా ఆనాడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఆలోచనతో ఇవ్వడం జరిగింది. ఈరోజు కూటమిగా మేము ఏం ఆలోచించాం? ఏదైతే ఈ వితంతు పెన్షన్ ఇస్తా ఉన్నామో, ఇంటి పెద్ద ఎవరైనా చనిపోతే వారు ఏ విధమైన ఆత్మస్థైర్యం కోల్పోకూడదు, ఇబ్బందులు పడకూడదు అని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం ఇంటిలో పెద్ద ఎవరైనా చనిపోతే పదిహేనే పదిహేను రోజుల్లో వారు పెన్షన్లు పెట్టుకుంటే వెంబటనే పెన్షన్ వచ్చే కార్యక్రమం కూడా మేము తీసుకున్నాం. వారు ఏదైనా ఒక నెలలోని మొదటి పదిహేను రోజుల్లో చనిపోతే అర్జీ పెట్టుకుంటే పదిహేను రోజుల తర్వాత వాళ్ళకి వెంటనే పెన్షన్ శాంక్షన్ అవుతుంది. ఇది ప్రభుత్వ పరంగా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఇంటి పెద్ద చనిపోతే పదిహేనే పదిహేను రోజుల్లో ఇచ్చే కార్యక్రమం ఈ రోజున కూటమి ప్రభుత్వంగా మేము తీసుకుంటా ఉన్నాం. ఇవన్నీ కూడా మీకు చెప్పేది ఏంటంటే, మేము సంక్షేమం ఇవ్వాలని ఒక మంచి సంకల్పంతో పనిచేస్తా ఉన్నాం. మా సంకల్పం గొప్పది. మేము ఇవ్వాలన్న ఆలోచనకి కట్టుబడి షరతులు లేకుండా సంక్షేమం చేస్తూ ఉన్నాం. కానీ వారు గత ఐదు సంవత్సరాలు ఏం చేశారు? ఒక రేషన్ కార్డు ఇవ్వలా, పైపెచ్చు లక్షలాది రేషన్ కార్డులు తీసేసి ఎంతోమందికి సంక్షేమ కార్యక్రమాలు దూరం చేశారు. ఇది ఆరంభమే. ఈ ఐదు నెలల్లో వెయ్యి రూపాయలు పెంచుతా ఉన్నాం, పెంచాం. దీపం ద్వారా గ్యాస్